Hi friends, good morning.
Hi friends, good morning.
ఈరోజు థర్డ్ స్లాబ్ అయిపోయింది, మరుసటి రోజు అండి. అంటే నిన్న నైట్ అసలు చూపిద్దామంటే అన్ని తడి తడిగా ఉంటుంది కదా, అప్పుడే సరిగ్గా చూపించలేదు. ఇప్పుడు చూపిస్తాను, రండి పైకి వెళ్దాం. నేనేనండి, మేము ముసుగు దొంగను చూడండి. ఇల్లు మాత్రం స్టార్ట్ చేసాం, కట్టుకోవడం స్టార్ట్ చేస్తే ఇంకా వర్షాకాలం లేదు చలికాలం లేదు, నీళ్ళు పడుతూనే ఉండాలి. ఉదయాన్నే రావాలి ఇంటికి. అబ్బా చలి చలిగా ఉందండి ఫుల్. అసలు ఊరిని చల్లగాలి తగిలినా కానీ ముక్కులు మూసుకుపోతున్నాయి, గొంతంతా నొప్పి పుడుతుంది. ఇది ఇంకా అయిపోలేదండి, ఇది కబోర్డ్స్ ఆర్చి అవి కడుతున్నారు లోపల. అబ్బా ఇక్కడ ఉందా? ఇక్కడ దాకే వచ్చిందా?
లాగాలి కిందకి, వాడు ఇంతవరకే లాక్కున్నాడు.
లాగుదాంలే మళ్ళీ, ఒక్క నిమిషం పైకి వెళ్ళొద్దాం.
కొంచెం లోపలికి వెళ్దాం కదా.
అబ్బా ఓ ఆర్చి ఇది కూడా కట్టారా? నేను గమనించలేదే. ఇదండి ఆర్చి. ఇది ఇంకా ప్లాస్టింగ్ చేశాక కానీ తెలీదు, ఎందుకంటే కొంచెం మిస్టేక్స్ ఉన్నాయి దీంట్లో. అండ్ మా కిచెన్ ఇది. తక్కువే వచ్చాయి కబోర్డ్స్, అంటే చిన్న కిచెన్ కదా, కానీ సింపుల్గా చాలండి, ఉండేది మేమిద్దరమే కదా. ఇక్కడ అంతా వస్తాయి కబోర్డ్స్, ఇక్కడ వస్తాయి, పైన వస్తాయి.
ఇద్దరు మనీ ఎందుకు అనుకోవాలండి, రేపు వివాహం కావాలా, పిల్లలు వస్తారు, కుటుంబం పెద్దదవుతుంది కదండి.
అబ్బో దా పైకి వెళ్దాం, మనకి మన ఫ్రెండ్స్కి థర్డ్ ఫ్లోర్ నుంచి వ్యూ చూపిద్దాం దా.
ఇక్కడ
అవన్నీ తర్వాత చూపించాం, ఆల్రెడీ చూపించాం కదా అవి. ఇంకొంచెం వర్క్ జరిగాక చూపిద్దాంలే అవి. ఈ మెట్లు సైడ్లలో ఏం లేవు కదండి, భయం వేస్తుంది ఎక్కాలంటే. జాగ్రత్తమ్మా. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. బా వావ్, సూర్యుడు చూసారా అంత బాగున్నాడు. ఇక్కడ నుంచి వ్యూ మా మిద్ది మీద నుంచి. బా ప్లెజెంట్ క్లైమేట్ కదమ్మా, ప్రశాంతంగా ఉంది. అండ్ ఇదండి నిన్న నైట్ నిన్న మార్నింగ్ వేసిన స్లాబ్. దాని పైకి వెళ్దాం రండి. జాగ్రత్తగా ఎక్కుమా, కానీ ఇక్కడ మెట్లు లేవండి. ఇప్పుడు దీని మీద నుంచి సర్కస్ చేయాలన్నమాట. అమ్మా
కొంచెం
ట్రై చేస్తా ఎక్కడానికి ఇట్లాగే, బట్ ఫోన్ ఆఫ్ చేసి ఎక్కితే బెటర్ ఏమో. వద్దులే ఎక్కొచ్చు. అమ్మా నువ్వు ఆగు, నేను నీకు హ్యాండ్ ఇస్తా, చేయిస్తా.
ఓకే నాన్న, చిన్నగా చిన్నగా.
అమ్మా వావ్, ఎక్కేసా. దా ఇదిగో ఇది పట్టుకొని ఎక్కు, నేను ఇక్కడికి వచ్చాక చేయిస్తా. అమ్మా నేను చూసారా అన్నీ మూసుకొని వచ్చానండి, చలిగా ఉంది ఫుల్. ఎలా ఆహా ఆగా నేను వస్తున్నా. మొత్తానికి మా అమ్మని ఎక్కిచ్చేసాను థర్డ్ ఫ్లోర్ మీదకి.
పైకి ఎక్కొచ్చానండి. అబ్బా,
వావ్ ఎంత బాగుందో పైన వ్యూ సూపర్గా ఉంది కదా.
ఇక్కడ కూడా దగ్గర కదా
ఆహా పిట్ట కూడా వస్తుంది ఇక్కడ, ఇక్కడంతా పిట్ట కూడా వస్తుంది, ఆ లాస్ట్ వరకు వస్తుంది.
చెట్టు కూడా వస్తుంది.
ఇక్కడ వాటర్ ట్యాంక్ వస్తుంది, చుట్టూ ప్రహరీ గోడ వస్తుంది.
చుట్టూ కొంచెం లేస్తుంది కదా, చుట్టూ పైకి కొంచెం పైకి, చుట్టూ పైకి.
ఏంది ప్రహరీ గోడ వస్తుంది మా, పిట్ట గోడ వస్తుంది, మన నడుము దాకా వస్తుంది. ఇదిగో ఆ ఇంటి ఎదురు ఇంటికి రాలి అట్లా. అమ్మా చెప్పు మమ్మీ, నీ యొక్క ఎక్స్పీరియన్స్, ఆనందం ఫ్రెండ్స్తో షేర్ చేసుకో.
నేనైతే అనుకోలేదండి, ఏదో ఒక కింద పైన వేసుకుని వెళ్ళిపోతాం అనుకున్నా కానీ దేవుడు 3 ఫ్లోర్లు ఇచ్చి మాకు ఇంత పెద్ద ఇల్లు ఇచ్చినాడు.
ఫినిష్.
దేవుడు చాలా గొప్ప దేవుడు అండి, ఆశ్చర్యకరమైన దేవుడు. మా కుటుంబంలో ఎన్నో అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేశాడండి. నేను చాలా సంతోషిస్తాను. ఎంత ఆనందం ఉందంటే బాడుగిళ్ళల్లో ఉండి మేము ఎన్నో కష్టాలు పడ్డామండి. ఒక సొంత గృహం కావాలని ఎంతగానో దేవుణ్ణి మొరపెట్టుకున్నాము. దేవుడు ఈనాటికి మాకు ఇచ్చాడు. దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తూ మీరు చూడండి, మీరు కూడా ఇలా కట్టుకోవాలని ఆశిస్తున్నాను.
అమ్మా నాకు ఈ వ్యూ సన్ అయితే భలే నచ్చాడండి. ఇక్కడ నుంచి వ్యూ బాగా నచ్చింది. హా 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 ఇది కళ్యాణ మండపం ఇటు పక్క ఉండేది. ఇది మా కనిగిరి కొండ. ఇటు చూస్తేనేమో అన్నీ చెట్లే, ఇటు చూస్తే అన్నీ తోటలు, తోటలో తోటలు.
లేదండి, తలుపులు వేసుకొని ఇళ్ళలోనే ఉన్నారు. ఒక్కరు కూడా బయటికి రాలే, చూద్దామని ఒక పిట్టలేరు చలికి.
చలికి చలికి. సో అదనమాట. మా వీడియోస్ అన్నీ చూడండి. నువ్వు చెప్పమా.
మా వీడియోస్ అన్ని ప్రతి ఒక్కటి చూస్తున్నారండి, చూస్తున్నారని నేను నమ్ముతున్నానండి. తప్పకుండా మా హౌస్ ఇంట్రడక్షన్ కన్స్ట్రక్షన్ ప్రతిదీ కూడా మీరు చూడండి. ప్రతిదీ మేము పెట్టున్నాము, అది చూసి మీరు లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా మంచి కామెంట్ పెట్టండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి.
ఎవరికన్నా ఖచ్చితంగా వీడియోస్ యూస్ఫుల్గానే ఉంటాయండి ఇంటికి సంబంధించినవి, ఎందుకంటే తెలియని విషయాలు ఏదో ఒకటి తెలుస్తుంటాయి కదా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలని ఇలా వీడియోస్ రూపంలో చేస్తున్నాను, హౌస్ కన్స్ట్రక్షన్వి. కాబట్టి మీరు కూడా చూసుకోండి, ఎవరికైనా హెల్ప్గా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే షేర్ చేయండి, ఓకేనా. అండ్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఉంటుంది, ఆ బెల్ పైన క్లిక్ చేశారంటే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది మేము ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు. Okay friends, thank you so much for watching. Bye.
Bye.